హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to vjstudies. So ఇక్కడ ఈరోజు మనం వార్తల్లో నిలిచినటువంటి ప్రధానంగా మనకి ముఖ్యమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో, సో కరెంట్ అఫైర్స్ సంబంధించి సో జాతీయ అంతర్జాతీయ అంశాలతో పాటు ప్రాంతీయ అంశాలు ఏమున్నాయి అనేది ఈ సెషన్లో అయితే మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి వీడియో డిస్క్రిప్షన్ కింద మీకు వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వండి. అక్కడ మనం డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించి అప్డేట్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వాట్సాప్ ఛానల్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి సో పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో సో వీటికి సంబంధించి తాజాగా మనకి ఈరోజు ఒక అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ఈ నెల 30వ తేదీ 30/7/24 లోపల సో ప్రస్తుతం మనకి పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రజెంట్ ఎంతెంత ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి, సో ఏమున్నాయి అనే దానిపైన ఒక అప్డేట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ మంత్ ఎండింగ్ లోపల సబ్మిట్ చేయాలని చెప్పి ఒక అఫీషియల్గా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అంటే ఇక్కడ మనకి ప్రీవియస్ ఆల్రెడీ కానిస్టేబుల్ ఎగ్జామ్ ఏదైతే జరిగిందో అది ఆల్రెడీ కోర్టులో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సో దానికి సంబంధించి ఎటువంటి సమాచారం అయితే ఇంకా ఎక్కడ కూడా లేదు అఫీషియల్గా చెప్పాలి అంటే. బట్ ఆ నోటిఫికేషన్ అనేది కొనసాగిస్తారా లేదా అనేది కూడా తెలియదు. కానీ ప్రస్తుతం అయితే ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి ఒక అప్డేట్ అయితే వస్తూ ఉంది. సో మనకి నెక్స్ట్ రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ 100% వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఎవరైతే పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు లేదా సబ్ ఇన్స్పెక్టర్స్ ఎస్ఐకి సంబంధించి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళందరూ కొంచెం అలర్ట్గా మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. సో ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీకు సమయం అనేది తక్కువ ఉంటే ఆ రోజు మీరు ఖచ్చితంగా బాధపడతారు. సో సమయం అనేది పక్కన పెడితే ఖచ్చితంగా మీ లక్ష్యం ఈ రెండు అయితే కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఖచ్చితంగా మీ ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి నిదానంగా స్టార్ట్ చేయండి. అండ్ రెగ్యులర్గా మన కరెంట్ అఫైర్స్ని ఫాలో అవ్వండి. పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐకి సంబంధించి మనం CA 360 జోనర్లో కంప్లీట్గా మనం విత్ లైవ్ క్లాసెస్, డైలీ టెస్ట్లతో ఒక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్తో ఒక మంచి ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది, మెంటర్షిప్ ప్రోగ్రామ్ లాంటిది. సో దానికి సంబంధించి నేను ఫర్దర్ అప్డేట్ చేస్తాను కొంచెం సమయం తీసుకున్న తర్వాత. బట్ రెగ్యులర్గా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఎందుకంటే మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ జోనర్లో కరెంట్ అఫైర్స్ అనేవి చాలా చాలా కీలకం, అటు ap కావచ్చు, తెలంగాణకు సంబంధించి కావచ్చు. సో ప్రస్తుతం మనకి ఇది ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో కానిస్టేబుల్ అండ్ ఎస్ఐ అభ్యర్థులు అయితే కొంచెం అలర్ట్గా ప్రిపరేషన్ అయితే చేయండి. సో జాగ్రత్తగా, ఓకే. ఇంకా ఆలస్యం చేయకుండా మనం టాపిక్లోకి అయితే వెళ్దాం. సో వీడియో చూస్తే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూసేవారు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఓకే, సో ఫస్ట్ చూద్దాం. సో ముఖ్యంగా మనకి ఈరోజు ప్రధానంగా వార్తల్లోకి వచ్చినటువంటి అంశాలలో చాందీపుర వైరస్తో 4 ఏళ్ల బాలిక మరణం. సో నిర్ధారించిన జాతీయ వైరాలజీ సంస్థ, గుజరాత్లో తొలి మరణం నమోదు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది మనకి ప్రత్యేకించి సో ఇలాంటి వ్యాధులకు సంబంధించినటువంటి అంశాలు. సో ఇక్కడ వైరసెస్ సంబంధించి ప్రత్యేకంగా వార్తల్లోకి వచ్చింది. కానీ ఇది గుజరాత్లో తొలి మరణం అనేది కూడా నమోదు కావడం జరిగింది. సో గతంలో మనకి కరోనాకు సంబంధించి కావచ్చు, ఎబోలాకు సంబంధించి కావచ్చు, స్వైన్ ఫ్లూ సంబంధించి కావచ్చు, అండ్ ఇటీవల కాలంలో మనకి కేరళ రాష్ట్రంలో నీఫా వైరస్ సంబంధించినటువంటి అంశాలు ఇవన్నీ కూడా వార్తల్లో కనిపిస్తూ ఉన్నాయి. సో ముఖ్యంగా మనకి వార్తల్లో వచ్చేటటువంటి ఇలాంటి కాన్సెప్ట్స్ జిఎస్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో జనరల్ సైన్స్కి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ దగ్గర చదవాల్సి ఉంటుంది. అండ్ కరెంట్ అఫైర్స్లో కూడా చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది చదివేటప్పుడు. సో ఇక్కడ మనం చూస్తే చాందీపుర వైరస్, సో 4 ఏళ్ల బాలిక అనేది మరణించింది. సో నిర్ధారించిన జాతీయ వైరాలజీ సంస్థ ఎక్కడుంది? ఇది మనకి పూణేలో ఉంది. సో జాతీయ వైరాలజీ ఇన్స్టిట్యూట్ అనేది మనకి పూణేలో ఉంది. ఇది తెలిసినటువంటి అంశం. మరి తొలి మరణం అనేది ఏ రాష్ట్రంలో నమోదు కావడం జరిగింది అంటే గుజరాత్ రాష్ట్రంలో. సో గుజరాత్లోని చాందీపుర వైరస్ సోకడంతో రాష్ట్ర అధికారులు ఇక్కడ మొదటి కేసు, సో ఒక మొదటి మరణం అనేది నమోదైందని చెప్పి ప్రత్యేకంగా అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా మనకి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ పూణేలో ఉంది. సో ఇక్కడ పూర్తిగా దాని గురించి స్టడీ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క వైరసెస్ సంబంధించి దాదాపుగా ఇప్పటి వరకు చాలా మంది అయితే ఎఫెక్ట్ అవుతూ ఉన్నారు. మరి ఈ యొక్క వైరస్ యొక్క లక్షణాలు అనేటివి ఏ విధంగా ఉంటాయి అనేది మనం ఒకసారి చూసినట్లయితే, సో వైరస్కి సంబంధించినటువంటి లక్షణాలు చాలా చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్స్లో అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇటీవల కాలంలో గుజరాత్ రాష్ట్రంలో చాందీపుర వైరస్ వల్ల తొలి మరణం నమోదు కావడం జరిగింది. సో ఈ వైరస్కు ఉన్నటువంటి ప్రధాన లక్షణాలు ఏంటి, ఈ యొక్క వైరస్ సోకితే ఎటువంటి లక్షణాలు ఉంటాయని కూడా ప్రశ్న అడగచ్చు. లేదా చాందీపుర వైరస్ అనేది ఏ రాష్ట్రంలో నమోదు కావడం జరిగిందని కూడా అడగచ్చు. అంటే ఇక్కడ చూస్తే జ్వరం, ఫ్లూ, మెదడువాపు వంటి లక్షణాలు కనిపిస్తాయి. సో దోమలు ఇతర కీటకాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. సో ఈ వ్యాధి అనేది ముఖ్యంగా దోమలు మరియు ఇతర కీటకాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. సో దీనికి చికిత్స ఆలస్యం అయితే ప్రాణాపాయం జరిగేదానికి అవకాశం ఉందని చెప్పి చెప్తూ ఉన్నారు. అయితే మనం దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ మనం చెక్ చేస్తున్నట్లయితే, సో చాలా చాలా ఇంపార్టెంట్ చాందీపుర వైరస్. సో అసలు ఏంటి దీనికి ఈ పేరు అనేది ఎలా వచ్చింది, సో చాందీపుర వైరస్ అనేటటువంటి పేరు అనేది సో దీనికి ఏ విధంగా వచ్చింది అనేది ఒకసారి మనం చూసినట్లయితే, సో ముఖ్యంగా ఈ యొక్క చాందీపుర నెక్స్ట్ దీనికి సంబంధించి మనం చూస్తే తొలిసారిగా సో చాందీపుర, సో ఇది ఏ రాష్ట్రంలో ఉంది అంటే చాందీపుర అనేది మహారాష్ట్ర. సో మహారాష్ట్రలోనే చాందీపుర అనే గ్రామం ఉంది. సో ఆ గ్రామంలో మొట్టమొదటిసారిగా భారతదేశంలో 1965, సో 1965లో చాందీపుర అనేటటువంటి గ్రామంలో ఈ యొక్క వైరస్కి సంబంధించినటువంటి ఎఫెక్టేషన్ అనేది రావడం జరిగింది. ఆ సమయంలో చాలామంది ఎఫెక్ట్ అయ్యారు, దాని తర్వాత కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. సో భారతదేశంలో మొట్టమొదటిసారిగా మహారాష్ట్రలోని చాందీపురాలో ఈ వైరస్కు సంబంధించిన లక్షణాలు అయితే గుర్తించడం జరిగింది. సో అందుకోసం అనేసి ఆ గ్రామం పేరు ఏదైతే ఉందో ఆ గ్రామం పేరు అనే దానికి ఈ వైరస్ కూడా వాళ్ళు అపాయింట్ చేయడం జరిగింది, అంటే ఆ పేరు అనేది పెట్టడం జరిగింది. సో చాందీపుర వైరస్గా పిలవడం జరుగుతుంది. ఇది మహారాష్ట్రలో తొలిసారిగా గుర్తించడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మనకి సో 2003, సో 2009, సో 2011లో కూడా దీనికి సంబంధించి వివిధ రాష్ట్రాలలో ముఖ్యంగా గమనిస్తే మనకి 2003లో, సో 2003లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాందీపుర వైరస్కు సంబంధించినటువంటి కేసెస్ అయితే నమోదు కావడం జరిగింది 2003లో. So very important. And అయితే ఇక్కడ మనకి రీసెంట్గా మనకి 2024, సో 2024 July. So 2024 జులైలో ఈ యొక్క కేసెస్ అనేటివి ఎక్కడ నమోదు కావడం జరిగింది అంటే మనకి గుజరాత్ రాష్ట్రంలో నమోదు కావడం జరిగింది. సో ఆ రాష్ట్రంలో ప్రస్తుతం ఈ యొక్క వైరస్ ఎఫెక్టేషన్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో అక్కడ తొలి మరణం అనేది గుజరాత్ రాష్ట్రంలో నమోదు కావడం జరిగింది. మరి అయితే ఇది ప్రపంచ దేశాల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క వైరస్ యొక్క వ్యాప్తి అనేది ఏ ప్రాంతాలలో చాలా ఎక్కువగా ఉంది అంటే ఆఫ్రికా ప్రాంతాలలో. సో ఆఫ్రికా ప్రాంతాలలో ఈ యొక్క వైరస్ యొక్క వ్యాప్తి అనేది చాలా ఎక్కువగా ఉంది అనేసి గుర్తుపెట్టుకోండి. So very very important concept అనమాట. ఓకే, సో నెక్స్ట్ మరొక అంశంని చూద్దాం. నెక్స్ట్ పిల్లల వ్యాక్సిన్లలో భారత్ వెనుకబాటు. So very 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 important చూడండి. సో మనకి కరెంట్ ఇష్యూస్లో చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్స్ అయితే వస్తూ ఉన్నాయి. జిఎస్ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో జనరల్ సైన్స్ సంబంధించి అటు కానిస్టేబుల్ ఎస్ఐ సంబంధించిన ఆస్పిరెంట్స్ కావచ్చు, అండ్ రిమైనింగ్ కాంపిటేటివ్కి సంబంధించి డిఎస్సి కావచ్చు, డివైఓకి సంబంధించి కావచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా ఇలాంటి అంశాలపైన రాబోయే పోటీ పరీక్షల్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. సో చాలా జాగ్రత్తగా చదవండి. ఇలాంటి అంశాలకు సంబంధించి ఏదైనా రిపోర్ట్ వచ్చాయనుకోండి, ఎస్పెషల్లీ అలాంటి రిపోర్ట్స్ పైన ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే పిల్లలకు వ్యాక్సిన్లలో భారత్ వెనుకబాటు. సో ఇతర ప్రపంచ దేశాలతో పోలిస్తే పిల్లలకు వ్యాక్సినేషన్ విషయంలో భారత్ చాలా వెనకబడి ఉన్నదని WHO, so World Health Organization and UNICEF తాజా నివేదిక అనేది వెల్లడించడం జరుగుతూ ఉంది. సో 2 నెలల వయసులో ఇచ్చే DTP, so diphtheria, tetanus and pertussis మొదటి డోస్ మిస్ అయినటువంటి చిన్నారుల సంఖ్య అనేది ప్రపంచవ్యాప్తంగా 2022లో దాదాపు చూడండి. సో ప్రపంచవ్యాప్తంగా 2022లో దాదాపు 1.39 crores, so 1.39 కోట్ల మంది ఉండగా 2023కు ఆ సంఖ్య అనేది ఎంతకు పెరిగింది అంటే 1.45 lakhs వరకు కూడా పెరిగింది అనేసి WHO and UNICEF ఒక నివేదిక అయితే ఇవ్వడం జరిగింది. మరి వ్యాక్సిన్ పొందని చిన్నారులు దేశాల వారీగా మనం చూస్తే ఇక్కడ చూడండి, భారత్లో DTP1, MCV1 పొందని చిన్నారుల సంఖ్య అనేది దాదాపు 16 లక్షల వరకు ఉంది అని చెప్పి చాలా క్లియర్గా ఇచ్చారు. మరి ఎక్కువగా ఇక్కడ చూసినట్లయితే నైజీరియా అనేది ఫస్ట్ పొజిషన్లో ఉంది. సో నైజీరియా ఫస్ట్ పొజిషన్లో ఉంది 15%. భారత్ సెకండ్ పొజిషన్లో ఉంది, so 11%. Next Congo 6%, Ethiopia 6%, Indonesia 5%, Sudan 5%, Yemen 4%, Afghanistan 3%, Angola 3%, Pakistan 3%. ఇవన్నీ కూడా ఏంటి, వ్యాక్సిన్ పొందని చిన్నారులు దేశాల వారీగా చూసినట్లయితే ఈ దేశాలు అనేటటువంటివి వ్యాక్సినేషన్ ప్రాసెస్లో చాలా వరకు ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నటువంటి కంట్రీస్. అంటే ఇది ఎవరిచ్చిన రిపోర్ట్, ఇది మనకి World Health Organization and UNICEF ఇచ్చినటువంటి నివేదికలో ఈ దేశాలన్నీ కూడా చాలా తక్కువగానే ఈ యొక్క వ్యాక్సినేషన్ ప్రాసెస్ అనేది చేస్తున్నట్టుగా ప్రత్యేకంగా నివేదిక అయితే రావడం జరిగింది. అందులో భారతదేశం అనేది మనకి రెండవ స్థానంలో ఉంది అనేసి గుర్తుపెట్టుకోవాలి. మొదటి స్థానంలో ఏది ఉంది అంటే నైజీరియా ఉంది. చివరి స్థానంలో ఇక్కడ మనకి పాకిస్తాన్ కనిపిస్తుంది. అంటే పాకిస్తాన్ కొంతవరకు ఈ యొక్క వ్యాక్సినేషన్ ప్రాసెస్లో మనతో పోలిస్తే కొంతవరకు వీళ్ళు ముందుగానే మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది తీసుకెళ్తూ కొంచెం లీడ్ చేసడం జరుగుతూ ఉంది. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో పిల్లలకు వ్యాక్సిన్లలో భారత్ వెనుకబాటు సంబంధించి ప్రత్యేకంగా World Health Organization and UNICEF ఇచ్చినటువంటి రిపోర్టు. సో నెక్స్ట్ మరొక అంశాన్ని చూద్దాం. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఇది చూడండి, మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో 7 రోజుల్లో 7 ప్రపంచ వింతలను సందర్శించినటువంటి ఈజిప్ట్ వాసి గిన్నీస్ రికార్డు సృష్టించడం జరిగింది. మరి ఎవరు అంటే ఇలాంటివి ప్రత్యేకంగా మనకి వార్తల్లో కనిపించేటటువంటి వ్యక్తులు లేదా వివిధ రికార్డ్స్ ఏవైతే ఉంటాయో సో వాటికి సంబంధించి కూడా మనం కరెంట్ అఫైర్స్ చదివేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. మనం ఏమనుకుంటామంటే హైలైటెడ్ కాన్సెప్ట్స్ మీద ఎక్కువగా ఎగ్జామినర్ ఫోకస్ చేస్తారనేది ఎక్కువగా ఉంటుంది. బట్ ఎగ్జామినర్కి highlighted concept, high zonal concept అనేది ఉండదు. సో ఏదైనా important concept, so exam point of ఆర్డర్లో మెజారిటీ ఆస్పిరెంట్స్ ఎలాంటి కాన్సెప్ట్ని ఎక్కువగా ఫోకస్ చేయరు, అలాంటి వాటిపైన అన్ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ ఇస్తారు. అప్పుడు చాలా మంది డిఫికల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. సో జాగ్రత్తగా చూడాలి. సో చూద్దాం ఇక్కడ 7 రోజుల్లో 7 ప్రపంచ వింతల సందర్శన. సో ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వ్యక్తి గిన్నీస్ రికార్డ్ అనేది నమోదు కావడం జరిగింది. సో ప్రపంచంలో కొత్తగా గుర్తింపు పొందిన 7 వింత ప్రదేశాలు, కట్టడాలను ఈజిప్షియన్ 7 రోజుల్లో సందర్శించి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అనేది సొంతం చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్ ఇన్స్టాగ్రామ్లో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయడం జరిగింది. అయితే ఆ వ్యక్తి ఎవరు అంటే మనకి ఇక్కడ చూడండి, మగ్డి ఎయిసా 45. సో ఈయన ఈ యొక్క రికార్డుని అయితే బ్రేక్ చేయడం జరిగింది. దాదాపుగా 6 రోజులు 11 గంటల 52 నిమిషాలలో ఈ రికార్డును సృష్టించామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. So Great Wall of China యాత్రతో ప్రారంభమైంది. ఆ తర్వాత తాజ్మహల్ కానీ, పురాతన నగరం Petra, Colosseum, Christ the Redeemer, పెరూలోనే మచుపిచ్చు, ఇలాంటి కొన్ని చారిత్రక కట్టడాలు ఏవైతే ఉన్నాయో సో ఈ కట్టడాలకు సంబంధించి ప్రత్యేకంగా ఇవన్నీ కూడా సందర్శించడం జరిగింది. సో ఎవరు అంటే ఈయన పేరు గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ప్రపంచంలో 7 వింతలు ఏవైతే ఉన్నాయో 7 చారిత్రక కట్టడాలు, వాటిని సందర్శించిన వ్యక్తి ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వ్యక్తి, అతని పేరు మగ్డి ఐసా. సో ఎన్ని గంటలు ఎన్ని రోజుల్లో పూర్తి చేశాడు అంటే 6 రోజుల 11 గంటల 52 నిమిషాల్లో ఈ రికార్డుని అతను లీడ్ చేయడం జరిగింది. సో గ్రేట్ వాల్ ఆఫ్ చైనాతో యాత్ర ప్రారంభించారు. ఆ తర్వాత అనేక ప్రాంతాలను సందర్శించడం జరిగింది అనేసి గుర్తుపెట్టుకోండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ historical జోనర్లో చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అయితే మనకు వార్తల్లోకి అయితే రావడం జరిగింది. సో గతంలో మనకి ఆల్రెడీ 2023లో సో దీనికి సంబంధించి భారత ప్రభుత్వం 2023లో భారత ప్రభుత్వం ప్రత్యేకంగా సో మనకి లండన్లో ఉండేటటువంటి మ్యూజియం ఏదైతే ఉందో సో వాళ్ళతో ఒకసారి ఇంటరాక్ట్ కావడం జరిగింది. 2023లో ఈ యొక్క అంశం అనేది వార్తల్లో కనిపించింది అప్పుడు.
అయితే ఇప్పుడు మనకి భారత్కు చేరుకున్నటువంటి ఛత్రపతి శివాజీ వ్యాగ్నాక్, సో 19 నుంచి దీనిని ప్రదర్శించడానికి సిద్ధమవుతూ ఉన్నారు. అంటే ఛత్రపతి శివాజీ వినియోగించిన వ్యాగ్నాక్ అంటే పులి పంజా ఆకారంలో ఉండే ఆయుధం ఏదైతే ఉందో దీనిని భారత్కు తీసుకురావడం జరిగింది. సో ఇది ఎక్కడి నుంచి వచ్చింది? మనకి లండన్ మ్యూజియం నుంచి తీసుకురావడం జరిగింది. ఎక్కడి నుంచి? సో లండన్ మ్యూజియం నుంచి దీన్ని తీసుకొచ్చినట్లుగా కేంద్ర సాంస్కృతిక శాఖ సహాయ మంత్రి సుధీర్ ముంగంటివారు ఈ యొక్క అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. ఈ యొక్క వ్యాగ్నాక్ను ఈ నెల అంటే జూలై 19 నుంచి ఈ మ్యూజియంలో మనకి 7 నెలల పాటు, సో 7 నెలల పాటు ప్రదర్శనకు తీసుకురావడం జరిగిందని చెప్పి ప్రకటించడం జరుగుతూ ఉంది. అయితే మనకి 1659లో సతారా యుద్ధంలో వ్యాగ్నాక్ ఆయుధంతోనే బీజాపూర్ సుల్తాన్ అఫ్జల్ ఖాన్ను శివాజీ చంపడం జరిగింది. సో వ్యాగ్నాక్ను మహారాష్ట్రకు తీసుకురావడానికి 14.08 లాక్స్ అంటే 14.08 లక్షలు మాత్రమే ఖర్చు అయినట్లుగా ఇక్కడ కేంద్ర సాంస్కృతిక శాఖ మంత్రి ప్రకటించడం జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా మనకి హిస్టారికల్ జోన్ పాయింట్లో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. సో రాబోయే పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా సో మీరు హిస్టరీలో చదువుతూ ఉంటారు ఛత్రపతి శివాజీకి సంబంధించి. అయితే ఇక్కడ మనకి ఛత్రపతి శివాజీ ఉపయోగించినటువంటి ఏ ఆయుధాన్ని ఇటీవల భారతదేశానికి తీసుకురావడం జరిగింది అంటే వ్యాగ్నాక్. సో పులి పంజా ఆకారంలో ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనం చిత్రంలో కూడా. సో పులి పంజా ఏ విధంగా అయితే ఉంటుందో దీని యొక్క ఆకారం కూడా అదే విధంగా ఉంటుంది. సో ఇది ఎన్ని నెలల పాటు భారత్లో ఉంటుంది అంటే 7 నెలల పాటు భారతదేశంలో, ప్రత్యేకించి మహారాష్ట్రలో ఇక మ్యూజియంలో దాన్ని ప్రదర్శనకు తీసుకురావడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇలాంటి అంశాలను కూడా జాగ్రత్తగా చూడండి. సో నెక్స్ట్ మరొక అంశం అండ్ కరెంట్ ఎకానమీని బేస్ చేసుకొని very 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 important. Group 2 కావచ్చు అండ్ ఇతర కాంపిటేటివ్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా సో ఎకానమీ పాయింట్ ఆఫ్ ఆర్డర్లో అప్డేటెడ్ జోనర్ ఏదైతే ఉందో వాటి గురించి చాలా ఫోకస్గా చదవాల్సి ఉంటుంది. సో దాంతో పాటుగా మనం చూసినట్లయితే ప్రస్తుతం మనకి కరెంట్ ఎకానమీ ఏదైతే ఉందో, సో మనకి అతి త్వరలో బడ్జెట్ సెషన్స్ కూడా స్టార్ట్ కాబోతూ ఉన్నాయి. సో బడ్జెట్ వచ్చినప్పుడు అండ్ ప్రీవియస్ కరెంట్ అఫైర్స్లో మనకి ఎకానమీకి సంబంధించి ఏవైతే కీలకమైన అంశాలు ఉన్నాయో సో వాటన్నిటిని కూడా నేను మీకు ఒక స్పెషల్ క్లాస్లో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ప్రస్తుతం మనం చూస్తే భారత వృద్ధి 7%. సో 2024-25కు అంచనాలు యథాతథంగానే ADB, so Asian Development Bank, so దీనికి సంబంధించి ఒక అంచనాకైతే రావడం జరిగింది భారతదేశ ఆర్థిక వృద్ధికి సంబంధించి. అయితే ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి 2024-25 భారత వృద్ధి అంచనాల్లో ఎటువంటి మార్పు చేయకుండా 7%గానే కొనసాగిస్తున్నట్లు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ADB తెలిపింది. సో సాధారణానికి మించి వర్షపాతం నమోదు కావచ్చన్న అంచనాలతో సో ముఖ్యంగా వ్యవసాయ రంగం పుంజుకునే అవకాశం ఉండటమే ఇందుకు కారణంగా పేర్కొంది. సో అంతర్జాతీయ ద్రవ్యనిధి IMF, international monetary ఫండ్కు సంబంధించి భారత్ వృద్ధి అంచనాను 7%కి పెంచిన నెక్స్ట్ డేనే ఏడీబీ నుంచి ఈ ప్రకటన అనేది రావడం జరుగుతూ ఉంది. ఐఎంఎఫ్ 7% చెప్పింది, ఏడీబీ కూడా 7% చెప్పింది. సో గత నెలలో ఆర్బీఐ భారత వృద్ధి రేటు అంచనాలను 7 నుంచి 7.2 శాతానికి పెంచింది. సో ఆర్బీఐ ఎంత పెంచింది? 7 నుంచి 7.2% అంటే 7.2%కి తీసుకురావడం జరిగింది. అండ్ 2024 ఏప్రిల్లో అంచనా వేసినట్లుగానే భారత ఆర్థిక వ్యవస్థ 2024-25లో 7 శాతంగాను, వచ్చే ఆర్థిక సంవత్సరంలో 2025-26లో 7.2% వృద్ధి రేటును నమోదు చేసే అవకాశం ఉందని చెప్పి ప్రత్యేకంగా ఏడీబీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు ప్రకటించడం జరుగుతూ ఉంది. So very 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 important మనకి. సో కరెంట్ ఎకానమీకి సంబంధించి, సో కరెంట్ ఎకానమీకి సంబంధించిన అంశాలలో కరెంట్ అఫైర్స్లో ఆల్రెడీ మనకు ఐఎంఎఫ్ కావచ్చు, ఏడీబీ కావచ్చు, లేదా ఆర్బీఐ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉంటాయో సో వీటిపైన ఖచ్చితంగా ఎగ్జామ్లో ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది ఎకానమీకి సంబంధించి. సో చాలా చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. సో ఏ రంగాన్ని వీళ్ళు అంచనా తీసుకున్నారంటే వ్యవసాయ రంగం గుర్తుపెట్టుకోవాలి. సో వ్యవసాయ రంగానికి చాలా చాలా ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం వల్ల ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఏం చేస్తుంది, తన యొక్క అంచనాలను యథాతథంగానే కొనసాగిస్తుంది. సో భారత వృద్ధి రేటుని 7%గా ఇది నమోదు చేయడం జరుగుతుంది అనేసి గుర్తుపెట్టుకోండి. So very very important concept current economics సంబంధించి. So next most important concept, ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. సో కరెంట్ ఎన్విరాన్మెంట్ని బేస్ చేసుకొని సైన్స్ అండ్ టెక్నాలజీలో ఎన్విరాన్మెంట్ టాపిక్స్ దగ్గర ఇలాంటి అంశాల గురించి చదవాల్సి ఉంటుంది. జీవ వైవిధ్యానికి సంబంధించిన చాప్టర్ అయితే ఉంది మీకు గ్రూప్ 2కి సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాంటి వాళ్ళు. ఇటీవల కాలంలో మనకి ఇలాంటి అంశాలు చాలా వరకు వచ్చాయి. కొత్తగా మనకి కప్పలకు సంబంధించిన అంశాలు చాలా వచ్చాయి. So rare species in environment జోనర్స్లో మనకి చాలా అంశాలు అయితే వచ్చాయి. ఇటీవల కాలంలో మనకి అరుణాచల్ ప్రదేశ్, సో అరుణాచల్ ప్రదేశ్లో అరుదైనటువంటి కప్పజాతిని గుర్తించడం జరిగింది. సో ఇటీవల కాలంలో రీసెంట్గా మనకి శేషాచలం అడవుల్లో, సో శేషాచలం అడవుల్లో అంటే ఉదాహరణకు మనకి ఇక్కడ తలకోన అటవీ ప్రాంతం ఏదైతే ఉందో తిరుపతి జిల్లాకు సంబంధించి తలకోన అటవీ ప్రాంతంలో శ్రీలంక జాతికి సంబంధించినటువంటి ఒక అరుదైనటువంటి కప్పను కూడా గుర్తించడం జరిగింది. అలాంటివి రెండు మనకి ఆల్రెడీ స్పీసెస్లో కనిపిస్తున్నాయి, కరెంట్ అఫైర్స్లో చదవాల్సి ఉంటుంది. ఇప్పుడు మరొక అంశం ప్రత్యేకంగా ఈ యొక్క జాబితాలో వార్తల్లోకి అయితే రావడం జరిగింది. చూస్తే ఇక్కడ పాట బాగుంటే శృంగారం, లేదంటే మరణమే. సో ప్రపంచంలోని ప్రమాదకరమైన ఆడ కప్పలను కనుగొన్న శాస్త్రవేత్తలు మగ కప్పలతో శృంగారం కోసం సింగింగ్ కాంపిటీషన్ నిర్వహణ, గెలిస్తే సయ్యాట లేకుంటే మృత్యు క్రీడ. సో ఆస్ట్రేలియా అడవుల్లో దీనిని గుర్తించడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే మనకి కప్పజాతికి సంబంధించి ఆస్ట్రేలియాలోని సిడ్నీ నగరానికి ఉత్తరంగా ఉండే కూరాగాంగ్ ద్వీపంలోని, ఇది గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా ఎగ్జామ్లో ఖచ్చితంగా రాబోయే పోటీ పరీక్షల్లో ఇలాంటి వాటిపైన స్పెషల్గా ఫోకస్ చేస్తాడు ఎగ్జామినర్, జాగ్రత్తగా వినండి.
సో కూరాగాంగ్ ద్వీపంలోని అడవుల్లో ఇవి నివసిస్తున్నాయి. ఈ జాతిలోని ఆడకప్పలు ఆకుపచ్చ రంగులోను, మగ కప్పలు బంగారు వర్ణంలో మెరిసిపోతూ ఉంటాయి. మరి మగ కప్పతో పోలిస్తే ఆడకప్పలు మరింత ఆకర్షణీయంగా కనిపిస్తాయి. అయితే బయటకు అందంగా కనిపించే ఆడకప్పల దినచర్య మాత్రం చాలా భయానకంగా ఉంటుంది. అందుకే ఈ ఆడకప్పలను ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైనవిగా University of Newcastle, so University of Newcastle పరిశోధకులు అభివర్ణించడం జరుగుతూ ఉంది. సో ఎందుకు ఇవి ప్రమాదకరమైనటువంటివి అనేది మనం చూస్తే, తమ సంతానోత్పత్తిని వృద్ధి చేసుకోవడంలో భాగంగా ఆడకప్పలు మగ కప్పలు జత కోసం వెతుకులాట మొదలు పెడతాయి. సో తమకు తగ్గ జోడీని ఎంచుకోవడానికి మగ కప్పలకు సింగింగ్ కాంపిటీషన్ అనేది నిర్వహిస్తాయి. తమకు నచ్చితే మగ కప్పలు గీతాలాపన చేస్తే మెచ్చి శృంగారంలో పాల్గొంటాయి. మగ కప్ప గొంతు నచ్చకపోతే అప్పటికప్పుడే దాన్ని నోటితోనే నమిలి అమాంతం మింగేస్తాయని చెప్పి ప్రత్యేకంగా ఈ యొక్క పరిశోధనకు నేతృత్వం వహించిన వ్యక్తి జాన్ గౌడ్. సో జాన్ గౌడ్ ప్రత్యేకంగా న్యూయార్క్ టైమ్స్తో ఈ అంశాన్ని ప్రస్తావించడం జరిగింది. సో దీనిని ఎలా ఐడెంటిఫై చేశారు అనేది మనం చూస్తే, కూరాగాంగ్ ద్వీపంలోని అడవుల్లో మాత్రమే కనిపించే ఈ అరుదైన కప్ప జాతిలో ఆడకప్పల సంతతి ఎక్కువగా ఉన్నప్పటికీ మగ కప్పల జనాభా క్రమంగా తగ్గిపోతుండటంతో శాస్త్రవేత్తలు ఈ దిశగా పరిశోధనలు అయితే చేపట్టడం జరిగింది. సో కొద్ది రోజుల పాటు ఈ కప్ప జాతులపైన నిఘా వేసి ఈ క్రమంలో ఈ విషయాన్ని అయితే వీళ్ళు ఐడెంటిఫై చేసినట్లుగా ఇక్కడ ఈ బృందానికి ఎవరైతే నేతృత్వం వహించారో రీసెర్చ్కి ఆయన ఈ అంశాన్ని ప్రకటించడం జరిగింది. సో మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ చూడండి. మగ కప్పలు సాధారణంగా 2 అంగుళాల వరకు పెరిగితే ఆడకప్పలు 2.75, సో 2.75 అంగుళాల నుంచి 3 అంగుళాల వరకు పెరుగుతాయని చెప్పేసి వివరించడం జరుగుతూ ఉంది. So very very important. S&T జోనర్లో science and టెక్నాలజీని బేస్ చేసుకొని సో బయోడైవర్సిటీ కావచ్చు, జీవ వైవిధ్యానికి సంబంధించిన అంశాలు బాగా చదవాల్సి ఉంటుంది. గ్రూప్ 2 మెయిన్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు. అందులో మనకి రీసెంట్గా మనకి IUCN International Union of Conservation వాళ్ళు దాదాపుగా 45,000 వరకు వివిధ జంతు జాతులు అనేటటువంటివి అంతరించిపోయే ప్రమాదంలో ఉన్నాయని కూడా ఒక రిపోర్ట్ అయితే రావడం జరిగింది కరెంట్ అఫైర్స్లో. ఆ రిపోర్ట్స్ను చదవాల్సి ఉంటుంది. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇటీవల కాలంలో ఏ ద్వీపంలో ఉండే అడవులలో అరుదైనటువంటి కప్ప జాతులను గుర్తించడం జరిగింది అంటే కూరాగాంగ్. లేదా ఎగ్జామినరు ఇటీవల కాలంలో వార్తల్లో నిలిచినటువంటి కూరాగాంగ్ ద్వీపం అనేటటువంటిది ఏ దేశంలో ఉంది అంటే ఆస్ట్రేలియా అనేసి గుర్తుపెట్టుకోవాలి. లేదా ఇంకొంచెం డిఫరెంట్గా క్వశ్చన్ ఇవ్వాలి అనుకుంటే అప్పుడు ఏం చేయొచ్చు, ఇటీవల ఆస్ట్రేలియాలోనే సిడ్నీ నగరానికి ఏ దిక్కున ఉండేటటువంటి కూరాగాంగ్ ద్వీపంలో అడవుల్లో అరుదైనటువంటి ఆకుపచ్చ రంగులోను అది బంగారు వర్ణంలో మెరిసేటటువంటి కప్పలను గుర్తించడం జరిగింది అంటే ఉత్తరంగా అనేసి కూడా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఎగ్జామినర్ క్వశ్చన్ అనేది ఏ కోణంలో అయినా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. మనం చదివేటప్పుడు ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని మీరు కొంతవరకు జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. ఓకేనా? సో నెక్స్ట్ మరొక అంశాన్ని చూద్దాం. So most important, కాన్సెప్ట్కి సంబంధించి. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అంశం ఏంటి అంటే మనకి మహారాష్ట్రలో పట్టభద్రులకు ఉపకార వేతనం. సో మహారాష్ట్రలో ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఏక్నాథ్ షిండే గారు బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే ఒక కొత్త పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో ఎవరి కోసం అంటే నిరుద్యోగ యువత కోసం ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్ అయితే తీసుకొచ్చారు. దానికి ఏమని పేరు పెట్టారు అంటే ముఖ్యమంత్రి యువ కార్య ప్రశిక్షణ యోజన. వెరీ వెరీ ఇంపార్టెంట్ స్కీమ్స్, ప్రత్యేకంగా మనకి వార్తల్లో నిలిచేటటువంటి పథకాలు. సో ఏపీకి సంబంధించి కావచ్చు, తెలంగాణకు సంబంధించి కావచ్చు, లేదా వివిధ రాష్ట్రాలలో కొత్తగా వచ్చే స్కీమ్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన కూడా చాలా జాగ్రత్తగా చదవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే ముఖ్యమంత్రి యువ కార్య ప్రశిక్షణ యోజన పేరుతో నిరుద్యోగ యువతకు విద్యా అర్హతలను బట్టి సో నెల నెల బ్యాంకు ఖాతాలో ఉపకార వేతనం జమ చేయనున్నారు. ఇందుకోసం ప్రభుత్వం దాదాపుగా 5,500 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతూ ఉంది. సో ఈ ఏడాది చివరిలో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు అయితే జరగనున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో ఈ పథకాన్ని అయితే ప్రకటించడం జరుగుతూ ఉంది. సో దాదాపుగా 18 నుంచి 35 ఏళ్ల వయసు గల మహారాష్ట్ర వాసులు ఈ పథకానికి అర్హులుగా తీసుకురావడం జరిగింది. సో 12వ తరగతి ఉత్తీర్ణులైన వారి నుంచి పీజీ వరకు ఎవరైనా సరే ఈ స్కీమ్కి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది అనమాట. సో ఇది మనకి ప్రత్యేకంగా మహారాష్ట్రకి సంబంధించి వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అప్డేట్. ఇది స్కీమ్స్కి సంబంధించి ముఖ్యంగా మనకి ప్రభుత్వాలు, వివిధ రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టే కార్యక్రమాలు ఎలాంటివి అయితే ఉంటాయో ఆ కార్యక్రమాలపైన ఖచ్చితంగా మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ అఫైర్స్లో ఉండేటువంటి అంశాలు. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈ సెషన్కి సంబంధించి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ updates కోసం మన యొక్క వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. సో ఒకసారి మనం హైలైట్స్ని చూసినట్లయితే మహారాష్ట్ర పట్టభద్రులకి ఉపకార వేతనం, సో ముఖ్యమంత్రి యువ కార్య ప్రశిక్షణ యోజన దాదాపుగా 5,500 కోట్లు ఖర్చు చేయబోతూ ఉన్నారు. నెక్స్ట్ భారత వృద్ధి రేటుని ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు 7%గా నమోదు చేయడం జరిగింది. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ అదేవిధంగా అరుదైనటువంటి కప్ప జాతులకు సంబంధించి ఇటీవల ఆస్ట్రేలియాలోని కూరాగాంగ్ ద్వీపంలో గుర్తించడం జరిగింది. సో అది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ అదేవిధంగా మనం చూసినట్లయితే భారత్కు చేరుకున్న ఛత్రపతి శివాజీ వ్యాగ్నక్ 19వ తేదీ నుంచి కూడా వీటిని ప్రదర్శించబోతూ ఉన్నారు. సో ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో నెక్స్ట్ అదేవిధంగా 7 రోజుల్లో 7 ప్రపంచ వింతలు సందర్శించి ఈజిప్ట్ వాసి గిన్నీస్ రికార్డ్ అయితే నమోదు చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక అంశం ఏంటి అంటే మనం ఇక్కడ చూసినట్లయితే పిల్లలకు వ్యాక్సిన్లో భారత్ వెనుకబాటు. సో భారతదేశము 2వ స్థానంలో నిలవడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే చాందీపుర వైరస్. సో చాందీపుర వైరస్ సంబంధించినటువంటి తొలి మరణం అనేది భారత్లో గుజరాత్ రాష్ట్రంలో ప్రస్తుతం నమోదు కావడం జరిగింది. సో ఇది మనకి ఈరోజు ఈ సెషన్కి సంబంధించి. So thank you.